అండి, welcome to my channel. ఈరోజు నేను కరివేపాకుతో బజ్జీలు వేస్తున్నానండి. దీనికి నేను కొంచెం శనగపిండి, ఉప్పు, అలాగే ఈ సోడా ఉప్పు కూడా తీసుకున్నాను. పిండిని అరగంట ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత కరివేపాకును చూడండి ఇలా శుభ్రంగా కడిగి చూడండి ఇలా వేస్తున్నాను అనమాట. కరివేపాకు బజ్జీ చాలా మంచిదండి. కరివేపాకులో కంటికి సంబంధించిన ఏ విటమిన్ అధికంగా ఉంటుందండి. చూడండి బజ్జీ ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంటుంది తింటే. కరివేపాకుతో తినాలి, పిండే కాదు కరివేపాకుతో తినాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటుంది అనమాట. చూడండి ఇలా నేను పిండిని కలుపుకొని జస్ట్ ఐదు నిమిషాలే, ఎక్కువ అవసరం లేదు. ఐదే ఐదు నిమిషాలు నోరూరించే కరివేపాకు కరివేపాకు బజ్జీని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. కరివేపాకుని కాడలతోటే ఇలా మనం వేయాలి. సింపుల్ అనమాట. త్వరగా త్వరగా మనకి ఇది ఆకు కదండి, త్వరగా కాలిపోయిద్ది. ఇది కాలకుండా మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి కరివేపాకు బజ్జీలు ఎలా వచ్చేసినాయో. నాకు బాగా ఇష్టం అనమాట, నేను ఎక్కువ ఏ చేసుకుంటాను ఇంట్లో. చూడండి అయిపోయింది కూడా, బజ్జీ రెడీ అయిపోయింది. ఇలా మనం కొంచెం వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలి. రెండు పక్కల బాగా కాలిన తర్వాత వీటిని మనం తీయాలి. ఇంకోండి ఇది కాలిపోయింది. సేమ్ పకోడీ ఎలాగో బంగాళదుంప బజ్జీ ఎలాగో ఈ బజ్జీ కూడా అంతే. జస్ట్ కాకపోతే ఇందులో నేను వాడేది కరివేపాకు అనమాట. ఈ కరివేపాకు బజ్జీ ఆరోగ్యానికి మంచిది అని చెప్పి, అలాగే తేలిగ్గా అరిగిద్ది, చాలా ఇష్టంగా క్రిస్పీగా ఉంటుంది. అందుకనే నేను దీన్ని చేస్తున్నాను, చేసుకుంటూనే ఉంటాను అప్పుడప్పుడు. చూడండి పం పిండి అనేది ఇలా అతుక్కోవాలన్నమాట. పిండి అనేది ఇలా ఆకుకి ఇలాగ మొత్తం అతుక్కోవాలన్నమాట. పిండి లూజ్ అయితే మాత్రం బజ్జీ రాదండి, ఆకులే ఉండిపోతాయి, పిండి తక్కువగా ఉంటుంది. ఈ పిండి ఇలా ఆకు రాయగానే అతుక్కొని పోవాలన్నమాట. పిండి ఇలా పిండి కలుపుకోండి, ఒక అరగంట నానబెట్టుకొని ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి కరివేపాకు బజ్జీలు.
ఇదిగోండి కరివేపాకు బజ్జీలు రెడీ చేసేసాను. ఐదే ఐదు నిమిషాల్లో రుచికరమైన క్రిస్పీగా ఉండే. ఇగో చూడండి బజ్జీ ఎంత బాగుంటుందండి. చూడండి ఇలా ఉండాలన్నమాట. అలాగే ఇవి కూడా చూశారు కదా.